అడుగు పెట్టయ్యా, ఇక నుంచి నిన్నే విశ్వసిస్తా, నీ మార్గంలో నడుస్తా, నీ బిడ్డగా జీవిస్తా, నీ రాజ్యము చేరతా. అట్టి కృప దయచేయమని నన్ను నీ బిడ్డగా అంగీకరించి నా పేరు జీవగ్రంథంలో లిఖించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎంతమందికి నమ్మకం ఉంది యేసు మన ప్రార్థన ఆలకించి మన పేరు జీవగ్రంథంలో లిఖింప చేశాడో నమ్మిన వాళ్ళు? ఎంతమందికి కృతజ్ఞత ఉంది? ప్రభు ఈ రాత్రి నన్ను కనిపించాడు, రక్షించాడు, కృతజ్ఞత కలిగిన వారు చూపిస్తాడు. Thank you, thank you, thank you, thank you. Christmas కానుకగా దేవుడు తన కుమారుని మనకి ఇచ్చాడు. క్రిస్మస్ కానుకగా మనం ఒక శ్రేష్టమైన కానుక దేవునికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. నేను కూడా ఒక కానుకను తీసుకొచ్చాను ఇవ్వాలి అని చెప్పి. మీరు ఎంతగా క్రీస్తును ప్రేమిస్తున్నారు? క్రిస్మస్ లో క్రిస్మస్ కానుకగా ఏదైతే శ్రేష్టమైనది ఇవ్వాలనుకుంటున్నారో త్వరగా మీ పాకెట్లో నుంచి, మీ పర్సులో నుండి, మీ బ్యాగ్లో నుండి ప్రభువుకి ఇవ్వాలనుకుంటున్న కానుకను ఇచ్చే ప్రయత్నం చేయండి. మీ దగ్గరికి మా సహోదరులు రాబోతున్నారు, సహోదరులు రాబోతున్నారు. క్రిస్మస్ కానుకగా నేను ఈ శ్రేష్టమైన కానుక నన్ను రక్షించిన తన కుమారుడిగా కుమార్తెగా అంగీకరించిన దేవునికి ఇవ్వాలని ఆశపడుతున్నాను అన్నవారు మీ చేతుల్లోనికి తీసుకున్న కానుక పైకెత్తి పట్టుకుంటారా? దేవుడు దీవించులాగున ప్రతి చోట ప్రతి ఒక్కరూ మీ హస్తాన్ని పైకెత్తి, మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నిన్ను ప్రేమించి నీ ప్రేమను అంగీకరించి తమ హృదయంలోనికి నిన్ను స్వీకరించి రక్షించబడిన ప్రతి ఒక్కరూ కృతజ్ఞతతో ఇస్తున్న కానుకను స్వీకరించి ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆత్మీయంగాను ఆరోగ్యంగాను అత్యధికముగా దీవించమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీరు మీ కానుకిస్తున్న సమయంలో మా సహోదరులు వారి కార్యక్రమాన్ని తెలియజేస్తారు.